నేను అనుకుంటుంది ఏంటంటే నా ఉద్యమ ప్రస్థానానికి సంబంధించి వారికి ఉన్న జ్ఞానం అది వారి జ్ఞానానికి నా జోహార్లు ప్రస్తుతానికి సంబంధించి వారికి ఉన్న జ్ఞానం అది అని చెప్పి నేను భావిస్తా ఉన్నా ఇక రెండో విషయం అంటారా ఇతర కార్యక్రమాలకు సంబంధించి ఇతర విషయాలకు సంబంధించి వారు మాట్లాడింది చాలా స్పష్టంగా కనపడింది ఆ మాటలు ఇవాళ కొత్తగా కొత్తగా కవిత గారు మాట్లాడిన మాటల్లో కొత్త విషయాలు ఏమైనా కనపడలేదు కేసీఆర్కి బద్ద శత్రువులుగా వ్యవహరిస్తున్న వాళ్ళు కేసీఆర్ క్యారెక్టర్ను అసాసినేట్ చేయాలని చెప్పి దశాబ్దాలు బీఆర్ఎస్ను ఖతం చేయాలని చెప్పి ఆలోచిస్తున్న వాళ్ళు ప్రయత్నం చేస్తున్న వాళ్ళు దాంట్లో ముందరగా ఉన్న రేవంత్ రెడ్డి రాధాకృష్ణలు నా గురించి ఏం మాట్లాడినరో ఏం రాసినరో గవే మాటల్ని మళ్ళీ వెళ్ళవేసే ప్రయత్నం చేసినందుకు ఆమెకి నా సానుభూతిని తెలియజేస్తా ఉన్నా కవిత వెనుకాల రేవంత్ రెడ్డి ఉన్నారంట ఆమె నేనేమంటున్నా వారు ఉపయోగించిన పదాలలో ఈ మధ్యకాలంలో ఆ పదాలను ఉపయోగించింది మొదటగా రేవంత్ రెడ్డి తర్వాత రాధాకృష్ణ అదే పదాలని ఇవాళ మీరు వారి మాటల్లో చూశారు మీకు స్పష్టంగా కనబడుతుంది కేసీఆర్ శత్రువుల చేతుల్లో వాళ్ళు మాట్లాడుతున్న ఆయుధాలని వాళ్ళు మాట్లాడుతున్న మాటల్ని తను తీసుకుంటున్నందుకు తను వల్ల వేస్తున్నందుకు అవి వాడుతున్నందుకు నేను ఆమెకు జరిగిన ఉద్యమాలన్నిటికీ వచ్చిన విజయాలన్నిటికీ నాదే బాధ్యత నేనే కారకుని అని కనుక వారు భావిస్తే ఈసారి జరిగిన ఓటమి ఓటమికి కూడా నేనే బాధ్యత వహిస్తా నాకేం భయం లేదు తప్పకుండా గెలుపు మాత్రమే నాది ఓటమి నాది కాదని పారిపోయేవాడిని కాదు నేను గెలుపుకు నేనే అయినప్పుడు ఓటమికి కూడా నేనే బాధ్యున్ని ఓటమికి నేనే బాధ్యత అయినప్పుడు గెలుపు కూడా నేనే బాధ్యున్ని రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు జరిగిన నల్గొండ జిల్లాలో జరిగిన ఉద్యమాలన్నిటికీ అన్నిటికీ నేను బాధ్యుని అందులో నాకేం సందేహం లేదు నేను ఒక్కరిని మాత్రమే కాదు తప్పకుండా పార్టీ అనేది గొప్పది పార్టీ అనేది పెద్దది మనకు గెలిపోవడంలో అన్నిటికీ పార్టీ ఉంటుంది తప్ప మనం వ్యక్తులుగా ఏదో చేస్తామని ఎవరన్నా అనుకుంటే వాళ్ళ భ్రమ కొంతమంది తమకు తాము ఎక్కువ ఊహించుకొని ఏదేదో అయిపోతారు కానీ నేను అట్లా అయిపోయింది కాదు నేను పార్టీ సైనికుని తెలుగు క్రమశిక్షణ గల సైనికులు ఇరవై ఐదేళ్ళు ఆ విషయం కేసీఆర్ గారు ఎన్నో సందర్భాల్లో చెప్పాను మీ అందరి సాక్షి కాబట్టి నేను నేను కేసీఆర్ గారిని ఈ మధ్య కాలంలో దాదాపు ఒక యాభై సార్లు కలిసిన పదిహేను ఇరవై రోజులు పూర్తి కాలం గడిపిన ఏ ఒక్క మధ్యన ఈ చర్చ రాలే ఈ ప్రస్తావన రాలే నేను అదే విషయాన్ని బీడా మిత్రుడు అడిగినప్పుడు చెప్పిన ఒక సెకండ్ కూడా మా మధ్యన ఈ చర్చలు రాలేదు అందుకే మీరు ఆమె గురించి ఏమడిగినా అది వృధా తప్ప ఇంకోటి కాదు నిమిషం సమయం కూడా మేము దాని గురించి కేటాయించలేదు నిమిషం సమయం కూడా వృధా అనే మాట చెప్పిన తప్ప నేను ఇంకోటి చెప్పలేదు కేసీఆర్ దగ్గర నేను ఏం మాట్లాడిను మా అది రాలేదు కాబట్టి చెప్పిన నేను దాంట్లో ఏం పెద్ద ఆశ్చర్యమేం లేదు దాంట్లో ఏం లేదు లేకపోతే అనుపార్లమెంటర్ లేదు ఇంకొకటి లేదు కేసీఆర్ గారి గురించి వెళ్ళి కేసీఆర్ దగ్గర మేము మాట్లాడినాం అదే చెప్పినాం బనకచర్ల గురించి మాట్లాడినాం కాళేశ్వరం నీళ్ళ గురించి మాట్లాడినాం ఎరువుల గురించి మాట్లాడినాం దెబ్బతింటున్న వ్యవసాయ రంగం గురించి మాట్లాడినాం ఎట్లా కాపాడుకోవాలి నీళ్లను గోదావరిని బనకచర్ల విషయంలో ఎట్లా ముందుకు పోవాలి ఏ రకంగా దాన్ని ఆపాలి ప్రజా ఉద్యమాల పట్ల ఎట్లా నిర్మాణం చేయాలి కోర్టుల ద్వారా ఎట్లా ఆపాలి గీతపన తప్ప మాకు గీప్రయత్నం తప్ప కేసీఆర్ గారి దగ్గర ఇంకా ఏ చర్చ రాలేదు కాబట్టి నేను ఎక్కడన్నా ఒక రెండు సందర్భాల్లో విలేకరుల మిత్రులు అడిగినప్పుడు అదే మాట చెప్పిన నేను నేను ఒక్కసారి మాట్లాడినా వంద సార్లు మాట్లాడినా మీరు వెయ్యి సార్లు ప్రశ్న వేసినా నా సమాధానం ఒకటే కేసీఆర్ గారిని నేను ఇప్పట్లో కలిసిన సందర్భాలలో ఏ ఒక్కరోజు కూడా మాకు వ్యవసాయ రంగానికి సంబంధించి గోదావరి జిల్లాలకు సంబంధించి బనకచెర్లకు సంబంధించి కాళేశ్వరం జిల్లాలను నీళ్ళ పొలాలకు ఇచ్చే సంబంధం గురించి రైతుల సమస్యలు ప్ర ప్రధానంగా ఈ మధ్యకాలంలో రైతులు ఎదుగుతున్న ఎరువుల సమస్య గురించి

దాని గురించి మరి అంటే రాజకీయ పద్ధతిలో చేత పావుగా ఏదో గెలిచినా గెలిచినా కదా మరి అసలే ఓటు పేరు మీరు అది ఎందుకు జరిగింది జనీష్ రెడ్డి గారు ఒకవైపు రాజకీయ పద్ధతిలో చేత ఎమ్మెల్సీ కవిత పావుగా మారా నేనేమంటున్నా నేను చాలా క్లియర్గా చెప్పినా నా ట్వీట్లోనే చెప్పిన వాస్తవానికి మీకు ఈ శ్రమక్కర్ లేకుండా రేవంత్ రెడ్డిలు రాధాకృష్ణలు ఈ మధ్యకాలంలో నా గురించి మాట్లాడిన పదాలని మరొకసారి వల్ల వేసే ప్రయత్నం వారికి సానుభూతిని తెలియజేస్తున్నా ఈ రోజే కాదు ఏ రోజు కూడా ఆ అంశం మా మధ్య చర్చకు రాలేదు మీరు నేను చెప్పి నేను ఏమంటున్నా ఈ విషయాలు ఏది మేము ఎప్పుడు చర్చించలేదు సరే ఆమె అన్నది కూడా నేను ఇప్పుడు మీరు అంటారు అది వినలేదు నేను నేను ఆ ఆ విషయం విషయం మరి అంటే ఒక మామూలుగా బీఆర్ఎస్ పార్టీ నేతగా ఒక కేసీఆర్ సైనికులుగా మీరు ఆమె పైన అంత హ్యాచ్ కామెంట్ చేస్తే మీరు ఎందుకు సపోర్ట్ గా మాట్లాడలేదు అంటుందా ఇది మరి నేను చూడలేదు ఆ విషయం నేను చూసి మాట్లాడవాని బహుశా నేను డేస్ నేను మీడియాకి అందుబాటులో లేనట్టున్నా చూడలేదు Okay, right. Thank you. Thank you.